ఏమనిపిస్తుంది ఇట్లా షెడ్యూల్ ఉండడం వల్ల మైండ్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా మీకు?
అవును బ్రో, మొత్తం దానివల్లనే ఇప్పుడు ఫోన్స్కి, టీవీలకి అడిక్ట్ అయ్యేది ఎక్కువ మంది, వేరే వ్యసనాలకి అడిక్ట్ అయ్యేది.
దేని వల్ల అంటారు?
ఈ గ్రౌండ్స్ ఖాళీ ప్లేస్ లేకపోవడం వల్లనే వేరే దానికి అడిక్ట్ అయ్యేది వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఈ గ్రౌండ్స్ అవి ఇవి ఉంటే ఫిజికల్ యాక్టివిటీస్ చేసుకుంటూ అందరూ కలిసిమెలిసి ఆడుకుంటూ ఉంటారు. ఇవి లేకపోవడం వల్లనే ఇప్పుడు ఇక్కడ ప్లేస్ ఉంది, అక్కడ డ్రైనేజ్ వాటర్ వస్తుంది, అక్కడ రాలే. గ్రౌండ్ లాగా ఉంది కాబట్టి మేము దాంట్లో ఆడుకుంటాం. ఇప్పుడు అక్కడ లేకపోతే మేము ఇంట్లోనే ఉండేటోళ్ళం ఫోన్ చూసుకుంటూ. ఇప్పుడు ఏం లేవు కాబట్టి అదొకటే ఎంటర్టైన్మెంట్ టైప్ ఉంది కాబట్టి మేము ఫోన్ చూసుకుంటూ ఉండేటోళ్ళం ఇంట్లో.
ఫీజు ఎంత మీ స్కూల్లో?
ఫీజు 50,000 ఉంటుంది bro.
Per year 50,000?
50, 55 ఉంటుంది.
మరి 50,000 కడుతురు కాబట్టి దాని తగ్గట్టు చదివిపిస్తారు, తప్పేముంది?
దాని చదివిపిస్తే అయిపోతుందా బ్రో?
మరి ఇంకే
గ్రౌండ్ మొత్తం చదువు చదువుతోనే మొత్తం కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఉండాలి.
ఎందుకు? ఏం అవసరం ఫిజికల్ యాక్టివిటీ?
బాడీ ఫిట్గా ఉండాలి కదా.
మరి టైం డబ్బులు వేస్ట్ అయితే కదా.
డబ్బులు ఎందుకు వేస్ట్ అవుతాయి బ్రో?
50,000 కట్టారు కదా, డైలీ 24 అవర్స్లో మినిమం యూజ్ చేసుకోవాలి కదా.
మొత్తం చదువు, మొత్తం చదువు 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 చదువులో ఉంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఏం లేకుండా ఎలా ఉంటుంది బ్రో?
సో మైండ్ అనేది ఫ్రెష్ ఉండదు.
మైండ్ కొంచెం ఫ్రెష్ ఉండాలి కాబట్టి ఫిజికల్ యాక్టివిటీస్ కూడా అవసరం.
సో ఏం చెప్పాలనుకున్నారు మీ యాజమాన్యానికి?
స్కూల్కి ఒకటే చెప్పాలనుకుంటా, పిల్లలని ఎక్కువ చదువు చదువు అని.